ఇది వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ముప్పై ఆరు అడుగుల విగ్రహము శ్రీ అచలానంద స్వాముల వారితో శంకుస్థాపన చేయబడి ప్రారంభించబడినటువంటి మహావిగ్రహము వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిది. అచలానంద గురుదేవులు పంతొమ్మిది వందల డెబ్భై నాలుగో సంవత్సరంలో ప్రస్తుతము బ్రహ్మంగారి మఠంలో ఉండేటువంటి కాలజ్ఞానము అప్పుడు వ్రాత ప్రతులలో ఉండేది, దాన్ని ఎత్తి వ్రాసుకునేవారు. అమరా కృష్ణమూర్తిని ఉప్పుగుండూరు వాస్తవ్యులు స్వామివారికి మంచి శిష్యులు. వారికి ఆరోగ్యం బాగలేకపోతే స్వామివారిని ప్రార్థించారట. సరే, నేను ఒక మార్గం చెప్తాను, మీరు మీ జబ్బు బాగైన తర్వాత స్వామివారి యొక్క కార్యక్రమంలో మేమేం చెప్తే చేయాలంట. సరే స్వామి అన్నాడు. అప్పుడు ఆ ఉప్పుగుండూరు అమరా కృష్ణమూర్తి గారిని ఇక్కడ తీసుకొచ్చి పీఠాధిపతులతో సంప్రదించి కాలజ్ఞానాన్ని ముద్రించాలనేటువంటి తలంపు కలిగి ఆ బాధ్యతను ఆయనకు అప్పచెప్పారంట. ఆయన తన సొంత ఖర్చులతోటి ఆ కాలజ్ఞానాన్ని ముద్రించి ఈ ప్రజాబాహుల్యానికి అందుబాటులో తెచ్చేందుకు అప్పటి పీఠాధిపతులు శ్రీ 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 వీరభోగ వసంత వెంకటేశ్వర స్వాముల వారికి అప్పగించారట. ఆ విషయము మొదటి సంపుటంలో కూడా స్వామివారి పేరు ఆయన ఆర్థిక సహకారంతో కాలజ్ఞానం ముద్రించినట్టుగా కూడా ప్రకటించబడి ఉంది. కాబట్టి కాలజ్ఞానము ఇప్పుడు భక్తులందరికీ కూడా మనకు లభిస్తుంది పుస్తకం రూపంలో అంటే అది శ్రీ అచలానంద గురుదేవుల యొక్క ఆశీర్వాద బలమే. అంతేకాకుండా మాకు పరిచయమైనప్పటి నుంచి అచలానంద స్వాముల వారు రెండు పార్లు వచ్చారు ఇక్కడికి. రెండు వేల పదవ సంవత్సరంలో ఈ విగ్రహానికి శంకుస్థాపన చేయడానికి స్వామివారు వచ్చారు. అలాగే పదకొండులో విగ్రహ ఆవిష్కరణ సమయంలో కూడా వారు రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో ప్రజలందరూ భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకున్నారు. తదుపరి మూడోసారి ఇక్కడికి రావడం అంటే రెండు వేల పదిహేను పదహారో సంవత్సరంలో ఆయన పరమపదించడము, బ్రహ్మైక్యం చెందడంతో వారి పార్థివ శరీరాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ సమాధి చేయడం జరిగింది. స్వామివారి యొక్క సంకల్పము ఈ క్షేత్రంలో అద్భుతమైనటువంటి జ్ఞానక్షేత్రంగా, ధ్యానక్షేత్రముగా ఇది వెలసిల్లాలని చెప్పని కోరుకున్నారు. అందుకనే ఇంతటి పరమోత్కృష్టమైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠింపజేశారు. అంతేకాకుండా మానవుని శరీరంలో ఉండేటువంటి షట్చక్రాలు, ఆ షట్చక్రాలలో ఉండేటువంటి దేవతలు ఎక్కడెక్కడ ఏమేమి ఉంటాయనేటువంటిది ఇక్కడ సాక్షాత్కరింపజేశారు మనకు ఒక విగ్రహ రూపంలో.
ఇది ధ్యాన సమాధి స్థితిలో ఉన్నప్పుడు మానవుని శరీరంలో ఆధార, మణిపూరక, అనాగత, విశుద్ధ, ఆగ్నేయ, సహస్రాల చక్రాలైనటువంటి చక్రాలు ఉంటాయని చెప్పని ఇదిగో స్వామివారి యొక్క మనోఫలకములో ధ్యానించి వారు కుండలిని శక్తిని లేపిన తర్వాత వారికి దివ్య జ్ఞానం కలిగినటువంటి ఈ విగ్రహాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠింపజేశారు. పైన వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తాబేలు ఆసనంగా కూర్మాసనం అంటారు. కూర్మాసన స్థితిపై స్వామివారు ఇక్కడ అధివసించి ఉన్నారు. కాబట్టి ఈ మొత్తము ఈ తోటపల్లె గ్రామం అంతా కూడా ఈరోజు ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా, ఒక సాధనా కేంద్రంగా, ఆధ్యాత్మిక కేంద్రంగా, అన్నదాన క్షేత్రంగా వెలుగొందుతూ ఉందంటే అదంతా కూడా శ్రీ అచలానంద గురుదేవుల యొక్క ఆశీర్వాదమే.